ఫ్రెండ్స్, ఆ అబ్బాయి అలా వచ్చి కింద పడిపోయేదానికి అండ్ మేము ఇక్కడ డౌజింగ్ రాడ్స్ తీసుకుని వచ్చి ఆడేదానికి ఒక గట్టి కారణం అయితే ఉంది. అదేంటో మీరు తెలుసుకుంటే కన్నా ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అండ్ నేను కూడా ల్యాగ్ ఎక్కువ చేయకుండా అక్కడక్కడ అసలు ఏ కారణం వల్ల ఇక్కడికి వచ్చాము, ఎందువల్ల మేము ఈ డౌజింగ్ రాడ్స్ యూస్ చేసాము అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు మీ ఎదురుగా ఉన్న అబ్బాయి పేరు ఉదయ్ అండి. అసలు ఈ ఉదయ్ ఎందుకు వచ్చాడు వీడియోలకి, పడింది ఆ అబ్బాయి అయితే అని అనుకుంటారు కదా. సో ఈ చిన్న క్లిప్ అయితే పెడతాను, అసలు ఇతను ఏం చేస్తున్నాడు అనేది చూడండి.
చూడు సరిగ్గా, మా అన్నయ్య దెయ్యాలు ఏమన్నా ఉంటే ఇలాగే చేస్తాడు. అయ్యే అలా ఉన్నప్పుడు తిన్నాక సైలెంట్గా రూమ్లో పడుకుంటే వచ్చి చేతులు కలపడం ఇచ్చేయడం, చచ్చిపోయినట్టు చచ్చిపోకుండా ఉండకుండా తిన్నగా రూమ్లోకి వచ్చి ఈ అమ్మ చూడు దెయ్య ఆడేమన్నా ఎలాగ రూమ్లో ఉంటే ఈ ఇది ఏంటిది డౌసింగ్ రాడ్స్ కదిలితే, లేదంటే మాత్రం కదలవు.
చూశారు కదా, మనోడు ఏదో ఆత్మలతో మాట్లాడాలి, ఆ ప్రయత్నం చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి పంపించాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నాడు.
రియల్లో చేస్తాం.
యాక్చువల్లీ నేను ఈ డౌజింగ్ రాడ్స్ మా రూమ్లో ఉన్న పిల్లలు అప్పుడప్పుడు వాడుతున్నారు, వీటితో ఆడుకుంటున్నారని నాకు కోపం వేసి ఆ డౌజింగ్ రాడ్స్ని నేను ఎలా అంటే అలా వంచేశాను. అయినా వీళ్ళు స్ట్రైట్ చేసుకొని దాంతో ఏదో ఒక ప్రయత్నం చేయాలి, ఏదో ఒక ఆత్మతో మాట్లాడాలి.
ఇది కదిలించు, లేదంటే మాత్రం ఇక్కడి నుంచి నువ్వు తరలించు. చేతులు పెద్ద మన కూర్చోది బ్రో రావా అలా
నేను భయపెడతావని ఇదంతా కాదులే కానీ విహారీ బ్రో ఫోన్ చేసి, విహారీ బ్రో ఫోన్ కెమెరా, విహారీ బ్రో ఫోన్ చేసి రామను
ఏంటి ఆగు ఫోన్ చేద్దాం.
రామను ఫోన్ చేసి రాముదాము కెమెరా.
ఆ జయకాంత్ ప్రయత్నించిన తర్వాత జయకాంత్కి లేదు ఒకసారి ఇవి కదిలేది నేను చూడాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్ వచ్చి నాకు కాల్ అయితే చేశాడు.
అయ్యా మరి చైర్ కదిలిందని నేను ఎరగాలి కాదు
సరే సరే పంపించుకుని ఫ్రెండ్కి ఇది నీకు ఈ రాడ్ రూమ్లో అయితే ప్రయత్నించాను, కానీ వాళ్ళు సరే వెళ్దాము
ఉంటే కదులుతాయి.
అంటే కదా.
చూద్దాము అంటుంటే నేను ఈ ప్లేస్కి అయితే వాళ్ళని తీసుకెళ్తున్నాను.
సరే పద కెమెరా తీసుకో, గోప్రో తీసుకో బ్రో. నువ్వు
ఇది ఎక్కడ బ్రో?
అదే బ్రో, 7G ghost కాలనీకి వెళ్తున్నాం.
అది మనం దీనికి అనుకున్నాం కదా, వెబ్ సిరీస్ కనుక్కున్నాం కదా.
అవును, వెబ్ సిరీస్కే రివీల్ ఏం చేయంలే మనం. నువ్వు ఎట్లా క్లైమాక్స్ ఎట్లా అన్నావు కదా, క్లైమాక్స్ డైరెక్ట్గా ఇక్కడ ఉన్న ఆ సీనునే అడిగి క్లైమాక్స్ రాసుకుందాం కదా,
అవును, అంతే అంటావా?
అంతే. Dowsing rods Uday
goose bumps వచ్చినాయి ఆ వీడియో చేసేటప్పుడు.
వీడియో చేసేటప్పుడా?
ఎడిటింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నారు? నేను ఏదో శటకారం చేసినట్టు చేస్తాను, నాకు సరదా తెచ్చాను.
బాగుంది ప్లేస్.
రైట్ సైడ్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను ఆ రోజు వచ్చినప్పుడు ఇటు రైట్ సైడ్లో ఎవరో ఏడ్చినట్టు అనిపించింది ఇక్కడ.
ఓకే.
డిన్ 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 కాశ్మోరా కాటేస్తే.
ఎందుకనే
అయినా బిగ్ వీడియో చేద్దామంటే ఇక్కడ పర్మిషన్ ఇవ్వట్లేదు బ్రో, అందుకే మనం అయినా మనం స్టోరీ తీసినా కూడా ఈ లొకేషన్లో మనం చేయగలుగుతామో లేదో. పా డౌజింగ్ రాడ్స్ గురించి చూద్దాం.
చూద్దాం ఇంకా వెబ్ సిరీస్ కానీ ట్రై చేద్దాం.
ఏ ఆగు ఆగు ఆగు, కూర్చో కూర్చో, డోరే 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 డోరే, వే వే వే.
బాబాయ్
ఏంది ఇది? ఎవరు
వచ్చిన.
విండో దగ్గర
విండో లోపల లోపల ఎవరు తొంగి చూసినట్టు అనిపించింది కదా. ఈ కింద బ్లాక్ కాదు. కూర్చోండి కూర్చోండి, నేను పోయి చూస్తాను. ఏ గైస్, ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఎంత అయింది టైము? 12 కాబోతుంది. ఒకసారి చూసుకోండి, 11. బా టైం కూడా చూపలేమే. ఫోకస్ 11:44.
ఆ విండో ఇందాక ఓపెన్ ఉందా?
లేదు బ్రో, దాంట్లో ఎవరు తొంగి చూశారు బ్రో మనకు.
క్లోజ్ ఉందా ఇందాక?
నేను చూసిన ఒక్క నిమిషం, నేనే పోయి చూస్తా ఏమైనా. హలో గైస్, ఫ్లాష్ ఆన్ చేస్తా. హలో హలో, ఎవరు పోయినట్టు అనిపించింది నిజంగా. ఇప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను లోపలికి వెళ్ళలేదు కదా, ఇప్పుడు ఎట్లయినా లోపలికి వెళ్ళాలి. ఇంకా అది ఎవరు ఏంటి అసలు ఉన్నారా ఏమన్నా లేదా నా భ్రమణ అని తెలుసుకోవాలంటే లోపలికి వెళ్ళాలి. బట్ కీస్ మన దగ్గర లేవు, ఏదో ట్రై చేస్తాం. ఫస్ట్ నైట్ విజన్ అయితే పెట్టుకుంటాం. దిగండి దిగండి బ్రో, లోపలికి ఎట్లా తిరిగి లోపలికి పోవాలి బ్రో.
చెప్దాం ఏమన్నా?
నైట్ విజన్ సెట్ చేసి, కీస్ మన దగ్గర లేవు కదా.
ఏం చేద్దాం?
డౌజింగ్ రాడ్స్ దాదా దిగండి చెప్తా, సెట్ చేద్దాం. కానీ నైట్ విజన్ సెట్ చేయండి.
ఉదయ్ గారు సెట్ చేయండి. గోపురం మనవానికి ఇచ్చేయి.
ఆన్ చేస్తున్నా.
12కే 3 గంటలకు తప్ప మనకు నిద్ర రాదు కదా.
నిజం చూడు, ఇట్లా పెడితే
ప్రభాస్ తమ్ముళ్ళ ఉన్నాను
నిజం చూడు అంటున్నా.
విజన్ చూసుకోవాలన్నా? సరే ఓకే, మనం సెట్ చేసుకుందాం.
తెలియదు.
అంతే అంతే.
ఇదో బ్రో,
అది కాదు, నిన్నటిది కాదు ఇది.
నిన్నటిది కాదా అంటావా? ఎన్ని కెమెరాలు ఉన్నాయో నాకే తెలియదు, ఎన్ని కెమెరాలు అయిపోయాయో తెలియదు.
మొత్తం వదిలేస్తుంది కదా.
తమ్ముడు వైర్ పెట్టావా? ఓకే, టైం కెమెరా సెట్ చేసినాక చూసుకుందాం. 12:15 అవుతుంది.
నేను వస్తాను.
వస్తున్నారా? బాగున్నారులేండి. ఏం కారు కదులుతుంది?
ఏంటి
కారు కదులుతుంది.
కారు
కదులుతుందా?
సౌండ్ చూసినావా? గుబ్ల గుబులు. ఏమైంది? సెట్ అవుతున్నావా? మొత్తం వ్యూ ఒకసారి చూసుకుందాం.
ఏం చేస్తున్నారు బ్రో?
అక్కడ వచ్చి అబ్జర్వేషన్ చేస్తున్నాను.
ఓకే,
లాస్ట్ నైట్ మీరు ఉండింది కదా, వీడియో చూసినా కదా. లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తే భలే ఉంటుంది రా.
బ్రో లైట్ మీదకి ఎక్కువ బ్రో.
ఓకే. లాస్ట్ టైం ఏం కనిపించింది బ్రో మీకు ఇక్కడ?
ఏంది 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 ఏంది
ఏం లేదు, ఏం లేదు. లాస్ట్ టైం ఏం కనిపించింది?
నువ్వు ఏందో అన్నావా? ఏదో సౌండ్ వచ్చిందా?
లాస్ట్ టైం ఏం కనిపించింది అన్న? అంతే.
లాస్ట్ టైం వీడియో చూడలేదు. ఓకే, వీడియోలోకి ఎంటర్ అయిపోదాం.
యా.
మనం ఎంతసేపు మనమే చెప్పుకుంటూ చేసుకుంటూ ఉంటే ఆడియన్స్ ఎప్పుడు చూస్తారు?
వెళ్ళిపోతున్నాను బాబు.
పడిపోయాయా?
ఏం
ఏం కాదా తమ్ముడు, టెన్షన్ పడకు.
బ్రో అక్కడ ఏమైంది చెప్పు బ్రో.
ఏహే ఉండు.
ఎక్కడ?
అక్కడ ఏమైంది సౌండ్?
నేను పిలిచాను అన్న.
Hey Google, hello Google.
Hey, what's up?
Yeah, I'm good. What is the time now?
Can you try saying that again in a different way?
What is the time now Google?
It's 12:32 a.m.
Friends, ఇక్కడ అర్ధరాత్రి 12:30కు మేము ఇక్కడ 7G ghost colony అని చెప్పేసి నేను ఎక్కడైతే పేరు పెట్టానో ఆ ప్లేస్లోనే ఉన్నాను. అండ్ ఇక్కడ ఈరోజు కూడా మనకు బీగాలు తెరిసేదానికి పర్మిషన్ లేదు. అండ్ షూట్ చేసేదానికి కూడా మనం ఇంకా ఎవరికి చెప్పి రాలేదు. లాస్ట్ టైం నేను అందుకే కెమెరాలు ఏం తీసుకురాకుండా జస్ట్ ఫోన్ తీసుకుని వచ్చేసాను. ఆ రోజు మన వాళ్ళకి సినిమాకి పంపించి నేను ఇక్కడ సినిమా అయితే చూశాను. బట్ వీళ్ళు ఏంటంటే ఈ డౌసింగ్ రాడ్తో చేద్దామన్నారు, బిగ్ వీడియో చేస్తానని మీకు కూడా చెప్పాను. బిగ్ వీడియో చేయాలంటే పక్కా మనకు పర్మిషన్ తీసుకొని 24 అవర్స్ పెట్టి ఆ లోపలికి వెళ్ళి అంతా ట్రై చేయాలనుకున్నాను. కానీ అసలు ఎవరు అంటే మెయిన్ దీనికి సంబంధించిన కొందరు వచ్చేసి ఎక్కడో మద్రాసులో ఉన్నారు, వాళ్ళకి పోయి అడుగు అంటున్నారు. బట్ మేము ఈ డోజింగ్ రాడ్స్తో ఇక్కడ ఉన్న ఎవరన్నా ఎవరిదన్నా not only scene విన్నావా?
ఏంటని బాబు సౌండ్లో
ఏం టెన్షన్ పడకు,
ఈ సౌండ్లు ఎవరివి అంటే పేర్లు కూడా వద్దు, అవసరం లేదు. ఈ సౌండ్లు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఈ సౌండ్లు ఎవరివి, ఎవరు అరుస్తున్నారు, ఏ
వెళ్ళిపోవడం బెటర్ ఏమో.
వెళ్ళిపోవడం చూస్తాను కదరా లైవ్లో ఒకసారి.
ఏం కాదు, అది కోడి ఎరుపులాగుంది.
ఏం చూస్తానేమో ఇంట్లోనే ఏదో వచ్చి నాకు ఇక్కడికి వచ్చి అక్కడ ఏదో సౌండ్ వచ్చేస్తున్నాను బాబు.
ఇంట్లో ఏం కదలలేదుగా. తీసుకో, ఇచ్చే నాకు ఇచ్చే.
టార్చ్ లైట్ తీసుకో.
కోళ్ళు అరిచిన సౌండ్లు వస్తున్నాయి కదా.
కోళ్ళు అరుస్తున్నాయి. కోడి అరుస్తుంది అసలు. కోడి చాలా దూరంగా అర్ధరాత్రి.
కుక్కలు కూడా అరుస్తున్నాయి.
ఆ రూమ్ నుంచి వస్తున్నాయేమని, అటు సైడ్ రూమ్ నుంచి వస్తుంది, అక్కడ నుంచి బాబాయ్.
భయంకరంగా వస్తున్నాయి కదా.
చూడు బ్రో, చూడండి మీరు కూడా.
మేము ఒక్కరు చూడాలా?
జయకాంత్ ఉండు. హలో గైస్, ఇక్కడ జరిగిన స్టోరీ రివీల్ చేయలేను కాబట్టి, బట్ ఇక్కడ ఎవరో అంటే ఎవరో కాదు, ఇక్కడ వర్క్ చేస్తున్న వ్యక్తి చనిపోయారు, ఇక్కడే తిరుగుతున్నారు అంటారు. ఈ ప్రాంతంలోకి ఎవరే అంటారు. పక్క
ఏదో తెలియని వైపు అయితే తెలుస్తుంది. జాగ్రత్త.
నువ్వు కావాలని చెప్పు బ్రో,
ఎలా ఉంది? నీకేమనిపిస్తుంది చెప్పు, నేనేం చెప్పను.
నాకు అన్న దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది.
నేను ఉన్నా కదా, నేను భయం
ఏ నువ్వు కావాలని అల్లి పెడుతున్నావు బ్రో, కావాలని. అందగల ఏ సౌండ్ వచ్చింది చెప్పు బ్రో.
అల్లి అల్లి పెట్టట్లేదు.
అది తక్కువ
ఏది చెప్తా, అన్నీ చెప్తా. నీకేమనిపిస్తుంది చెప్పు.
నాకేమనిపిస్తుంది తెలుసు.
దీంట్లో లైట్ లేదు, క్యాప్చర్ అవుతున్నా. ఎక్కడి నుంచి వచ్చింది సౌండ్?
ఏంటి
ఇప్పుడు సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది?
మనం అటు సైడ్ ఉన్నప్పుడు ఆ రూమ్లో వచ్చింది, అన్న వెళ్ళిన దాంట్లో.
ఇప్పుడు
ఇప్పుడు ఏం అనిపించలేదు నాకు.
వినపడలేదా?
నువ్వు వేస్తున్నావు గట్టిగా నాకు
కెమెరా తీసుకో.
జయకాంత్ జాగ్రత్త, సంథింగ్ ఏదో డైవర్ట్ చేస్తున్నారు ఎవరో,
యా బ్రో, ఇక్కడ కూడా, ఇక్కడ కూడా
జాగ్రత్త.
బ్రో. బ్రో అదే బ్రో ఎటకరం ఆడక బ్రో, ఎందుకు బ్రో?
ఏదో ఉంది. ఒక నిమిషం ఆగు,
ఆగరా, నేను కొంచెం ఏదో వచ్చాను బ్రో. చాలు బ్రో, దూరంగా వెళ్ళొద్దు బ్రో, అర్థం చేసుకో.
భయపడకు. నేనున్నా.
వినిపిస్తుందా?
అచ్చి బాబాయ్,
వినిపిస్తుందా?
87 అవుతున్నాయి బ్రో. బ్రో నువ్వు అలా ఎందుకు వెళ్తున్నావు నాకు అర్థం కాలేదు బ్రో.
ఇటువైపు వచ్చింది, ఇటువైపు వచ్చింది, ఇటువైపు వచ్చింది.
ఏంటది? నేను వెళ్ళిపోతున్నాను అన్న దగ్గరికి, నాకు తెలియదు బ్రో. ఎటకరం ఆడకో నేను చెప్తుంటే
లేదు లేదు, ఏం భయపడకు, ఏం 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 భయపడకు, ఉండు చెప్తా.
బ్రో. వద్దు బ్రో, ఏంది భలే ఉంది. నువ్వు ఎటకరం ఆడుతున్నావు, అత్తమారి జ్వరాలు వచ్చేస్తున్నాయి ఇక్కడ.
ఎటకారం కాదు, నా ఫేస్ చూస్తే నీకు ఎటకారం లాగా ఉందా? ఆ సౌండ్లు వాటి వల్ల నీకు భయం వేస్తుంది. ఇక్కడ ఏం లేదు, నేనున్నా, ఓకేనా?
మరి
నేనున్నా, పట్టుకో.
ఫోన్ కూడా తెచ్చుకోలేదు బ్రో అన్న ఫోన్.
ఇటే.
ఏయ్
అనియా అనియా రానియా,
ఏయ్ ఏయ్ ఏమైంది ఏమైంది? పడుకో, ఇది కూడా పడుకో. ఏమైంది?
నాకు ఏడుపు వచ్చేస్తుంది.
ఏమైంది?